మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని లైవ్ చేద్దాం అనుకున్నాం, కానీ కొన్ని వాతావరణ ప్రతికూల పరిస్థితుల వల్ల మేము లైవ్ ఇవ్వలేకపోతున్నాం. కానీ కేవలం ఒక ఇంపార్టెంట్ విషయం కనుక దీన్ని ఒక ఆడియో మెసేజ్గా పంపించడానికి మేము ఈ యొక్క ప్రోగ్రాన్ని రిలీజ్ చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. క్రీస్తు మార్గములో సంపూర్ణ నమ్మకంగా ఎదగాలని కోరుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో యూదా రాసిన పత్రిక 3వ అధ్యాయంలో తప్పక రాయించబడిన ఒక అద్భుతమైన పరిశుద్ధులకు ఒకసారి అప్పగించబడిన బోధ నిమిత్తం మీరు పోరాడాలి. ఈరోజు నిజంగా ఈ పరిశుద్ధులకు అప్పగించబడినటువంటి బోధ ఒకటే, ఒక్కసారి అప్పగించిన బోధ నిమిత్తం పోరాడమన్నాడు. నేను నిజమైనటువంటి దేవుని సేవకులు ఏది ఆశించక దేవుని దర్శనం పొంది దేవుని పిలుపునందుకుని ఆ బోధ నిమిత్తం పోరాడాలి. అది ఆది అపోస్తల బోధ. ఆ బోధ నిమిత్తం దేవుని బిడ్డలు ప్రయాసపడవలసిన అవసరం ఉంది. ఇది ఎలాగుండగా ఆదామును ఏదెను తోటలో సర్పం అవ్వను సర్పరూపంలో మోసగిస్తే, నేడు దుష్టుడు సాతానుగడు పాస్టర్ రూపంలో తిరుగుతూ ఉంటాడు. నిజంగా ఈరోజు దీన్ని గమనించలేనటువంటి పిచ్చి గొర్రెలు అంటారు. అందుకే హైందవులు ఆ రాధా మనోహర్ దాస్ అన్నవాడు ఇంక వీళ్ళందరూ కూడా గొర్రెలు అని అంటున్నాడు. ఎందుకంటున్నాడు అంటే అది నిజం. నిజమైనటువంటి క్రైస్తవుడు ఎప్పుడు కూడా మోసపోడు. ఈ మోసపోయేటువంటి క్రైస్తవులు ఉన్నంతకాలం కూడా దుష్టుడు తన సేవకులను పంపుతూనే ఉంటాడు. నిజమైనటువంటి సేవకుడు ఎప్పుడూ కూడా క్రీస్తును పరిచయం చేస్తాడు, క్రీస్తు మార్గాన్ని తెలియజేస్తాడు. కాకపోతే ఈరోజు ఈ దుష్టుని యొక్క దురాత్మతో పీడించబడి లేకపోతే వేరొక యేసును ప్రకటిస్తున్నటువంటి వాళ్ళు, సిలువ వేయబడని యేసును ప్రకటిస్తున్నటువంటి ఈ యొక్క సాతాను సమాజపు వారు ఏం చేస్తారంటే, వాళ్ళు కేవలం ఏంటంటే ఆత్మల రక్షణార్థంగా కాదు, ఆత్మలను దొంగిలించి వారి ద్వారా వచ్చేటువంటి ధనాన్ని పొందాలని, వారి ద్వారా వచ్చేటువంటి లాభాన్ని ఆశించాలని, దేవుని పిలుపున్నటువంటి ఆ ప్రాంతాలకి మరి అక్రమంగా చొరబడి దొరికిన వాళ్ళందరినీ కూడా వీడ్చుకెళ్ళిపోతూ ఉంటారు. అందులో ఒక ఆయన క్రీస్తు రాయబారినటువంటి ఒక ఆయన తయారయ్యాడు. ఇతను యేసుప్రభు సిలువ వేయించుకున్నట్లు రుచి చూచాడని ఏ చెప్పుకుంటా ఉన్నాడు. మరి ఈ పిచ్చి జనాలు ఎలా నమ్ముతున్నారు ఎప్పటికీ అర్థం కావట్లేదు. అసలు యేసుప్రభుని సిలువ వేయించుకోవటం ఇది పిచ్చి కాకపోతేనే, యేసుప్రభు సిలువ వేయబడ్డాడంటే దీనికి కారణం ఏమిటి? ఆయన లోక కళ్యాణార్థమే రక్షణ ప్రణాళిక నెరవేర్చడానికి ఆయన సిలువతో మేగులతో కొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు. సిలువ మీద వేలన్నాడు శాపగ్రస్తుడి కదా. మరి రోజు సిలువ మీద ఎందుకు వేలవలసిన అవసరం వచ్చింది? అయితే ఈరోజు రెండు, ఆయన కొట్టినటువంటి మేకులు ఏ స్థానంలో కొడితే బతుకుతాడా? వెంటనే పరదేశంలోని పాట పాడాలి. రెండో విషయం ఏంటో తెలుసా? యేసుప్రభు వారికి డోకలు బల్లెన్ని పొడిచారు. ఆ బల్లెం పట్టుకెళ్ళి పొడిస్తే గుండు మొత్తం చీల్చబడింది. అలాంటి పరిస్థితి కానీ ఒకవేళ ఈ రాయబారిని పొడిస్తే ఉంటాడు అసలని? అసలు ఈ పిచ్చి పనులు ఏంటి? అసలు యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ ఎత్తుకుని మోయమన్నారు తప్ప సిలువ వేయించుకున్నాకలా అని చెప్పాడా? లేదు. ఇది ప్రజల్ని తప్పుదారిలోకి నడిపించడానికి యెరోబాము చేసినటువంటి తప్పుదారిలో ఇతడు చేసేటువంటిది ఒకటి. రెండు, అంజూర పండుగట. అంటే ఏమిటి అంజూర పండుగ? నేను టైటిల్ చదివితే పిల్లలు లేని వాళ్ళకి ఉచితంగా అన్నటువంటి అంజూర పండు ఇస్తారట. వీళ్ళు యేసుక్రీస్తు ఎరిగిన వాళ్ళు కాదు. వీళ్ళు యేసుక్రీస్తు ఎరిగిన వాడు డైరెక్ట్ ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తాడు. ప్రభు చిత్తాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నామా, ఆయన చిత్తమే తప్పకుండా దేవుడు గర్భఫలం ఇస్తాడు, ఆ దేవుని చేతుల్లో ఉంది, గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అని వ్రాయబడింది అని చెప్తాడు. వెళ్ళిపోతాడు అంతే. అయితే ఈరోజు ఈ సర్పసేవకులు ఏం చేస్తున్నారంటే మరొక క్రీస్తును ప్రకటించేటువంటి వాళ్ళు అంజూర పండు కుంకుడుగా ఇస్తాను, కమలాకొలాయిగా ఇస్తాను అని చెప్పి ఇలాగా వేరొక దారిలోకి ప్రజలను తీసుకుని వెళ్ళరు. నిజమైనటువంటి యేసుక్రీస్తును, సిలువ వేయబడిన యేసుక్రీస్తును ప్రకటించేవాడు ఎప్పుడు కూడా ఇలాంటి చీప్ ట్రిక్స్ ఎప్పుడు ఉపయోగించరు. అయితే ఈ అంజూర పండు పట్టుకుని ఎక్కడైతే ప్రజలు వెరుగురులో కనబడుతున్నారో అక్కడికి వెళ్ళి వీళ్ళు నెల నెల ఏం చేస్తున్నారంటే ఇలాంటి మరి వ్యాపార సంబంధమైనటువంటి పరిచర్యలు చేస్తూ ఉన్నారు. నూనె అమ్మటం, కచ్చి అమ్మటం, అంజూరు పండు ఇస్తాను, లేకపోతే కుంకుడుగా ఇస్తాను, ఇవన్నీ కూడా ఎవరి అంటే క్రీస్తు విరోధి తంత్రాలు అన్నమాట. నిజమైనటువంటి దేవుడిని సంబంధించినటువంటి దేవుని సేవకులు ఎప్పుడు కూడా ఇలాంటి తంత్రాలు ఉపయోగించరు. వాళ్ళు క్రీస్తుని బోధిస్తారు. అందుకే మేము క్రీస్తుని తప్ప మీ మధ్య ఏది ఎరగలేదన్నారు. అపోస్తులు కానీ ప్రవక్తలు కానీ ఎక్కడైనా కూడా ఇలాంటి పిచ్చి పనులు చేశారా అంజూరు పండిస్తానని? ఈ క్రీస్తు రాయబారి అన్నటువంటి వాడు ఎంత మోసం చూడండి. ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి ఏ సేవకులు చేయలేనటువంటి భయంకరమైనటువంటి మోసం నేడు మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతుంది. కారణం ఏంటో తెలుసా? నిజమైనటువంటి దేవుడు నమ్మినటువంటి క్రైస్తవులు మోసపోవటం వల్ల. వాళ్ళకి కొందరు భిక్షగాళ్ళ తయారవుతున్నటువంటి బానిస సేవకులకి 500 ఇస్తుంటే ఆటో కట్టించుకుని తీసుకుని వెళ్తున్నారు. వాళ్ళకి ఇచ్చినటువంటి ఆత్మలు వాళ్ళ దగ్గర కాలు కింద పెట్టి వాళ్ళు తొక్కిస్తున్నారు, బానిసత్వంలో తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ కూడా ఎవరంటే 500కి క్రొక్కుర్తపడినటువంటి భిక్షగాళ్ళు అనమాట. కాబట్టి ఈరోజు దేవుని యొక్క సేవకులారా, రాయల్టీగా చేయండి, దేవుని పని ఇలా చీప్గా చేయకండి. ఎందుకంటే మీరు క్రీస్తుని ఎరిగిన వాళ్ళు అయితే క్రీస్తును ప్రకటించండి. మీరు క్రీస్తును కాకుండా వేరొక ఆత్మను పొందిన వాళ్ళైతే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఎక్కడైనా బైబిల్లో అంజూర పండు తింటే పిల్లలు పుడతారని ఉంది అసలు బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడైనా సరే, పాత నిబంధనలో కూడా కావచ్చు, ప్రవక్తల దగ్గరికి అన్న వచ్చింది, వచ్చిన వెంటనే ఏం చెప్పాడు? ఇదిగోమ్మ నీకు ద్రాక్ష పండు ఇస్తున్నాను తిను, పిల్లలు పుడతారని చెప్పాడా? అసలని విశ్వాసం వలన దేవుడు కార్యం చేస్తాడా? ప్రార్థన వలన దేవుడు కార్యం చేస్తాడా? లేకపోతే ఆయన చిత్తమైతే దేవుడు చేస్తాడు కదా. మరి ఇటువంటిప్పుడు ఈ అడ్డుదారిలోకి వెళ్ళవలసినటువంటి పండు ఇస్తాను అవన్నీ కూడా ఏంటంటే జనాల్ని ఆకర్షించడానికి మాట అండి. ఏదో క్రొత్తదనం పెడితే, క్రొత్తగా స్కీమ్ పెడితే ప్రజలు వచ్చేస్తారు. ఇదంతా కూడా ఒక తంత్రం కదా. నేడు దేవుని సేవకులు గమనించండి. ఎక్కడైతే ఇలాంటి అంజూరు పొందిస్తానన్నటువంటి వాడు కానీ, లేకపోతే నుత్తి మీద నూనె కొడతానన్నటువంటి వాళ్ళు కానీ ఎక్కడైనా దొరికితే మాత్రం వీళ్ళని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించొద్దు, విడిచిపెట్టొద్దు. కారణం ఏంటో తెలుసా? వీళ్ళని సపోర్ట్ చేయొద్దు, ఆయా విశ్వాసుల్ని అపరిమితం చేయండి. ఎందుకంటే వీళ్ళు భయంకరమైనటువంటి దేవునికి విరోధమైనటువంటి పరిచర్యలు చేస్తూ ఉన్నారు. అది క్రీస్తు పరిచర్య కాదు. ఒకవేళ వాళ్ళ పిలుపు ప్రారంభంలో నమ్మకంగా ఉండొచ్చేమో కానీ చివరికి వచ్చినప్పటికి వాళ్ళు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. పిచ్చి పిచ్చి పరిచర్యలన్నీ చేస్తున్నారు. కొత్త పరిచర్య, కొత్త బండి అన్నమాట. ఇది దేవుని చిత్తానికి సంబంధించింది కాదు. ఎలాంటి అంజూరు పండ్లు ఇస్తాం, లేకపోతే దబ్బకాయలు ఇస్తాం అన్నటువంటి వాళ్ళందరినీ కూడా క్రీస్తు సంబంధించింది కాదు. ఇది దేవునికి పూర్తి విరోధం. కారణం ఏంటో తెలుసా? దేవుడు ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా గర్భఫలం బహుమానం అన్నాడు తప్ప కానీ ఆయన ఇస్తాడన్నాడు కానీ అంజూరు పండు తింటేనే ఇస్తానని దేవుడు ఎక్కడ చెప్పలేదు. ఇది సాతానులో మరొక తంత్రం అన్నమాట. నేడు దేవుని సేవకులు ఐక్యత కలిగి ఇలాంటి వాళ్ళని ఎదుర్కొనండి. ఇలాంటి వాళ్ళందరినీ కూడా పారద్రోలండి. దేవుని రాజ్యాన్ని కట్టండి, పరిశుద్ధుల బోధలు నిలబెట్టండి. దేవుడు అలాంటి గొప్ప జ్ఞానం ప్రభు అందరికి అనుగ్రహించునుగాక.